హలో అండి, నేను మీ sireesha balu. ఈరోజు పొట్లకాయతో రెండు రెసిపీలు చేసుకోవచ్చండి ఎట్ ఏ టైము. ఒకటి పొట్లకాయ కర్రీ, ఇంకొకటి పొట్లకాయ పెరుగు పచ్చడి. చాలామందికి పొట్లకాయ కర్రీ తెలుసు, కానీ పొట్లకాయ పెరుగు పచ్చడి ఏ విధంగా చేయాలో తెలియదు. సో ఈ వీడియోలో నేను మొత్తం చూపిస్తాను, కర్రీ ఎలా చేయాలో, పెరుగు పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనేది. ఈ ఇది సేమ్ ప్రాసెస్ ఎండ్ వరకు ఒకే ప్రాసెస్. ఎట్ ఏ టైం మీకు రెండు రెసిపీలు అయిపోతుంది, టైం కూడా మీకు సేవ్ అవుతుంది. ఇలా పోపు మగ్గిన తర్వాత ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ మొత్తం కుక్ అయ్యేంత వరకు ఉండాలి. మనకి ఏ కర్రీలో అయినా సరే ఆనియన్ మంచిగా కుక్ అవుతేనే టేస్ట్ ఉంటుంది, ఆ కర్రీ అనేది గ్రేవీ కూడా మంచిగా కుదురుతుంది. చాలామంది ఆనియన్స్ మగ్గక ముందే వెజిటేబుల్స్ని యాడ్ చేస్తారు. సో అలాంటి కర్రీస్ అసలు టేస్ట్ ఉండవు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మనకి ఆనియన్ అనేది కుక్ అవ్వడానికి కొంచెం పసుపును వేసుకోండి. అలా అని ఆనియన్ని పూర్తిగా మాడబెట్టకూడదు. జస్ట్ మీకు కుక్ అయ్యేంత వరకు మెత్తబడితే సరిపోతుంది ఆనియన్స్. ఇలా కుక్ అయ్యేంత వరకు కలబెడుతూ ఉండండి. ఇలా కుక్ అయిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి కూడా కుక్ అయ్యే వరకు ఉండాలి. ఇలా ఎండుమిర్చి కుక్ అయిన తర్వాత పొట్లకాయని మంచిగా క్లీన్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పోపులో వేసుకోండి. పోపులో వేసుకున్న తర్వాత పోపు మొత్తము ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. అడుగు నుంచి కలుపుకోండి. పొట్లకాయ మొత్తం మగ్గేంత వరకు ఉండాలి. సో ఇలా కలబెడుతూ ఉండండి. ఒక ప్లేట్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. పొట్లకాయ ఈజీగానే కుక్ అవుతుంది కాబట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు హాఫ్ కుక్ అయింది. సో ఇంకొంచెం కుక్ అవ్వాలి. ఇంకొంచెం కుక్ అవ్వడం కోసము సాల్ట్ను వేసుకోండి. మనకి సాల్ట్ వేస్తే ఈజీగా కుక్ అవుతుంది. ఇలా సాల్ట్ వేసి కలబెట్టుకోండి. ఈలోపు మనము పెరుగును కొంచెం తీసుకోండి. పెరుగు తీసుకొని సాఫ్ట్గా వచ్చేంత వరకు స్మాష్ చేసుకోండి. ఈ పెరుగులో ఉప్పు ఏమీ వేయనవసరం లేదు. ఆల్రెడీ పొట్లకాయలో కొంచెం ఉప్పు వేసాను కాబట్టి అది సరిపోతుంది.
ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొట్లకాయ పూర్తిగా మగ్గింది కదండి, ఒకసారి మొత్తము కలబెట్టుకోండి. మొత్తము కుక్ అయింది, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ఒక టూ are three spoons పొట్లకాయ ముక్కల్ని పెరుగులో వేసుకోండి. నేను ఇక్కడ అది ఒక సగం, ఇది ఒక సగం వేసాను, పెరుగులో సగం వేసాను, రిమైనింగ్ కళాయిలో ఇంకో సగం ఉంచాను కర్రీ కోసము. ఇప్పుడు ఈ పెరుగులో మొత్తము కలుపుకోండి. పొట్లకాయలు మొత్తము పెరుగును అబ్జర్వ్ చేస్తాయి. మొత్తం పూర్తిగా కలుపుకోండి. ఆ తాలింపు మొత్తం పెరుగు పట్టే విధంగా కలుపుకోవాలి. మళ్ళీ సపరేట్గా మనం ఏం పోపు పెట్టిన అవసరం లేదు, ఆల్రెడీ పొట్లకాయని పోపు చేసిందే కాబట్టి ఇప్పుడు ఏం అవసరం లేదు. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇంతేనండి, పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ. ఇప్పుడు రిమైనింగ్ ఉన్న దాంట్లో మీరు కర్రీ చేసుకోవచ్చు. రిమైనింగ్ ఉన్న ఈ ముక్కలకి కొంచెం కారం వేసేయండి. కారం పూర్తిగా మగ్గేంత వరకు కలబెట్టుకోండి. ఇక్కడ నుంచి చాలామందికి కర్రీ తెలుసు కాబట్టి మీ స్టైల్లో మీరు చేసుకోవచ్చు. సో నా స్టైల్లో అంటే ఈ కారం కొంచెం మగ్గిన తర్వాత నేను పాలను వేసుకుంటాను, గోరువెచ్చని పాలను వేసుకుంటాను. టేస్ట్ బాగుంటుంది అండ్ గ్రేవీ కూడా మనకి మంచిగా వస్తుంది పాలతో. కాచి చల్లార్చిన పాలను వేసిన తర్వాత కలబెట్టుకోండి. ఇలా పాలు కొంచెం కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి పొట్లకాయ కర్రీ నా స్టైల్లో ఇలా నేను చేస్తాను. మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు కూడా చేసుకోవచ్చు. కానీ పెరుగు చట్నీ మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి పొట్లకాయ కర్రీ రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో సర్వ్ చేసుకోండి.
అలాగే మన పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా. ఇది చాలామందికి తెలియదు కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మీరు పొట్లకాయ కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం ఆ పోపులోదే తీసుకొని పెరుగులో వేసుకొని మంచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ ఇది చేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్లో తింటే చాలా బాగుంటుంది. పెరుగు మొత్తం పులిచి మంచిగా అనిపిస్తుంది, టేస్టీగా అనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ రెండు రెసిపీల్ని. ఒకే టైంలో అయిపోతుంది కాబట్టి సేమ్ ప్రాసెస్ మొత్తము ఒకే టైంలో రెండు రెసిపీలు అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Like, share, subscribe.